హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఒక చక్కటి కబురు అయితే చెప్పబోతున్నారండి. ఒక మంచి శుభవార్తను అయితే చెప్పబోతున్నారు. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో ఆ తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఈ విధంగా అంటున్నారండి. తల్లి, ఏ రెండిటిలో ఒకటే అనుకోమ్మా. నీ మనసులో బాబాని తలుచుకుంటూ ఈ రెండిటిలో ఒకటి అనుకో, నీ సమస్యకు పరిష్కారం చెబుతాను విను తల్లి అని బాబాగారు అయితే అంటున్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలకి తను చూపించే వాటిలో ఒకటి ఎంచుకోమని చెప్తున్నారండి. దాని కారణంగానే వారి సమస్యలకు పరిష్కారం చెప్తానని, ఆ విధంగా నడుచుకొని మీ ప మీ సమస్యల నుంచి బయటపడమని తన బిడ్డలకు చెప్తున్నారు. అయితే బాబాగారు తన బిడ్డల్ని మనసులో అనుకోమన్నటువంటి ఆ రెండు వస్తువులు ఏంటో తెలుసా అండి? ఒకటి బాబాగారి విగ్రహం అయితే, రెండవది బాబాగారి పాదుకలు. తన బిడ్డలు ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తు దానిని ఎంచుకోవడం ద్వారా బాబాగారి విగ్రహాన్ని కానీ, లేదంటే బాబాగారి పాదుకల కానీ వారు ఎంచుకున్న దాన్ని బట్టి బాబాగారు తన బిడ్డల సమస్యలకు పరిష్కారం చెప్పబోతున్నారు. అయితే మీ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే సమస్యలు మీరు నెరవేరాలని చెప్పి అనుకుంటున్నారో, తీరాలని చెప్పి అనుకుంటున్నారో, ఏ కోరికలు నెరవేరాలని చెప్పి అనుకుంటున్నారో, ఈ సమస్య తీరిపోతే బాగుండు, ఎన్నో రోజుల నుంచి నేను దీంతో సతమతం అవుతూ ఉన్నాను, బాబాగారు ఈ ఒక్క సమస్య నుంచి నన్ను బయటపడేస్తే బాగుండు అని ఎన్నో రోజుల నుంచి మీరు మనసులో పరితపిస్తూ ఉన్నారు. ఆ సమస్యను బాబాగారికి చెప్పుకొని మీరు ఈ రెండింటిలో ఒకదాన్ని మీ మనసులో అనుకోండి ఫ్రెండ్స్. మీరు అనుకున్న దాని ద్వారా మీ మనసులో ఏదైతే మీరు అనుకున్నారో ఆ బాబాగారి విగ్రహం కానివ్వండి, లేదంటే బాబాగారి పాదుకలు కానివ్వండి, ఈ రెండింటిలో మీ మనసులో ఏదైతే అనుకున్నారో దాని ద్వారా బాబాగారు మీ సమస్యలన్నిటి కూడా పరిష్కారం చెప్తారు. ఎన్నో రోజుల నుంచి సతమతం అవుతున్నటువంటి ఒక సమస్యకు బాబాగారు ఒక గొప్ప పరిష్కారాన్ని అయితే అందించబోతున్నారండి. బాబాగారితో ఎంచుకోమన్నటి రెండింటిలో ఒకటి మీ మనసుకు దేనినైతే ఎంచుకోవాలనిపిస్తుందో. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే బాబాగారి విగ్రహాన్ని ఎంచుకుంటే నాకు అంత మంచి చెబుతారు అన్నటువంటి ఆలోచన చాలా మందిలో వచ్చేస్తుంటుంది. అలా కాదండి. ఈ ఈ సమయంలో ప్రస్తుతం మీకు బాబాగారు మిమ్మల్ని ఎంచుకోమన్న వాటిల్లో ఏదైతే ఎంచుకోవాలని చెప్పి మీ మనసు కనిపిస్తుందో దృఢంగా నమ్ముతూ ఉంటారో దానిని మాత్రమే మీ మనసులో అనుకోండి. దాని ద్వారా మీ సమస్యకు ఆ బాబాగారు చెప్పేటువంటి పరిష్కార మార్గాన్ని తెలుసుకోండి. అయితే మనస్ఫూర్తిగా బాబాగారు తలుచుకోమన్న వాటిలో ఒక దానిని మీ మనసులో ఎంచుకున్నారండి. అయితే ముందుగా బాబాగారి పాదుకలండి. బాబాగారి పాదుకలను ఏ బిడ్డలైతే తాకారో వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డ, నా పాదుకలు తాకిన నీవు ఏదో సమస్యలో ఉన్నావని అర్థమైంది. ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా.
సాయి బిడ్డ, నా పాదుకలు తాకిన నువ్వు ఏదో సమస్యలో ఉన్నావని అర్థమైంది. ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదమ్మా. సాయి, నా సమస్యను తీర్చండి తండ్రి, ఆ సమస్య నా మనసును బాధ పెడుతూ ఉంది, ఆ విషయాన్ని కూడా తెలుసు కదా బాబా, నా సమస్య తీర్చు తండ్రి అని నా దగ్గర కన్నీరు కార్చావు కదా, ఆ విషయం నేను చూస్తూనే ఉన్నాను. ఆ సమస్య కూడా నాకు తెలుసు. నీ కుటుంబంలో ఉన్న సమస్యలతో నువ్వు అల్లకల్లోలం అయిపోతున్నావు కదా తల్లి. ఎంతో సున్నితమైన నీ మనసు చాలా గాయపడిపోయింది. ఒకటి పోతే ఒకటి ఇలా సమస్యలు వస్తూ నీ మనసుని రాయిలా మారిపోయేలా చేస్తూ ఉన్నాయి. ఏదో ఒకటి చెయ్యి బాబా, నన్ను ఈ సమస్య నుంచి బయటపడేయి తండ్రి అని నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు. తల్లి, నీకు ఒక విషయం చెప్పనా అమ్మా? ఎప్పుడైతే నువ్వు నా పాదాలను తాకావో అప్పుడే ఆ క్షణమే నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయి నీ సమస్యల నుంచి విడుదలయ్యావు బిడ్డ. అది ఎలా బాబా, ఎప్పుడు బాబా అని నీ మనసును ఒక ప్రశ్న మొదలైంది కదా తల్లి. నా పాదాల మహిమ విలువ చెబుతాను, ఒక్కసారి విను. నన్ను పల్లకి సేవ చేయించుకోమని, పల్లకిలో కూర్చోమని నా భక్తుడు ఎంతగానో కోరాడు బిడ్డ. కానీ నేను వారి మాట ఒప్పుకోలేదు. చివరికి వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నా పాదుకలను పల్లకి సేవకి పంపారు. ఎందుకంటే నేను లేని సమయంలో నా భక్తులు అయ్యో బాబా నేను ఊరేగించలేకపోయామే అని బాధపడతారు కదమ్మా. ఎందుకంటే నా బిడ్డలకి నా సేవలో ఉన్నటువంటి ఆనందం మరెక్కడ కూడా దొరకదు. ఆ సంతోషం ఇంకెక్కడ కూడా రాదు. ఆ సంతోషాన్ని వారికి దూరం చేయకూడదని నా పాదుకలు పంపాను. అందుకే బిడ్డ, నా పాదాలకు ఉన్నటువంటి పాదుకలను పల్లకి సేవకు పంపించవలసి వచ్చింది. ఇప్పటికీ నా పాదుకలు పల్లకి సేవలో ఉంటూ పూజలు అందుకుంటున్నాయి బిడ్డ. అంటే పాదుకలు ఎంత మహిమగలవో అర్థమైంది కదా నీకు. నా పాదుకలను నా బిడ్డలు తల మీద పెట్టుకొని మోస్తారు తల్లి. అంత పవిత్రమైనవి ఆ పాదుకలు. అలాంటి నా పాదుకలు తాకిన నీవు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. నీ పా నీ పాపకర్మలు, నీ దోషాలు నా పాదాల దగ్గర వదిలి శరణు పొందావు కదా. ఇక నీ సమస్యలు తొలగిపోయాయి. ఇక నువ్వు చేయవలసిన పని ఏంటంటే, గురువారం రోజు నా గుడికి వెళ్ళి పల్లకి సేవను దర్శించుకో. నీకు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
నీకు లేని పక్షంలో నా పాదాలను తాకి దర్శించుకొనిరా. ఇక నీ సమస్యలన్నీ కూడా నీ తొలగిస్తానమ్మా. నేను నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. నా పాదాలు తాకిన నా బిడ్డ వెంట నీ పాదాల వెంబడి నేను నడిచి వస్తాను తల్లి. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక ధైర్యంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను, సరేనా అని బాబాగారు ఎవరైతే బాబాగారి పాదుకలను తాకారో ఆ బిడ్డలకి ఎంత గొప్ప వరాన్ని అయితే ప్రసాదించారండి. బాబాగారి పాదుకల యొక్క మహిమ కూడా ఈరోజు బాబాగారు తన బిడ్డలకి చెప్పడం అంత గొప్ప మహిమలు కలిగినటువంటి బాబాగారి పాదాలను తాకినటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి మనసులో ఈ పాదుకలను మాకు ఈ పాదుకలను ఎంచుకున్నాం మేము అనుకున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు ఎంతో అదృష్టవంతులండి. బాబాగారు ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్ వారి గురించి? మా నువ్వు నా పాదాలు తాకావమ్మా, నీ పాదాలలో వెంబడి నేను నడిచి వస్తాను బాబాగారు తన బిడ్డలకి చెప్తున్నారు. ఎంత కష్ట సమయంలోనైనా సరే నేను నిన్ను వదలను బిడ్డ, నేను నీకు ఎప్పుడు కూడా తోడు ఉంటానని చెప్పి ఒక అభయహస్తాన్ని అయితే బాబాగారు మనకైతే ఇస్తూనే ఉంటారు. బాబాగారు తాకినటువంటి పాదాలు తాకినటువంటి గొప్ప వరాన్ని అయితే అందించారు. ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇలాంటి గొప్ప సందేశంలో ఇలాంటి అదృష్టం అయితే తన బిడ్డలకు దొరకదు. ఇది ఫ్రెండ్స్, బాబాగారి పాదుకలను ఎవరైతే తాకారో మళ్ళీ ఇక సంతోషంగా ఉండండి. మీకు మీకు ఉన్నటువంటి అతిపెద్ద సమస్యను బాబాగారు నెరవేర్చబోతున్నారు. కష్టకాలంలో కూడా చెయ్యి వదలదలుచుకోలే బాబాగారు. మీతోనే ఉంటూ మీ ఇంట్లోనే ఉంటూ బాబాగారి నీకు సుఖ సంతోషాలు ప్రసాదించబోతున్నారు. అయితే తన బిడ్డలందరికీ బాబాగారు ఒక విషయాన్ని చెప్పి వచ్చే గురువారం ఉందో ఆ గురువారం రోజు బాబాగారి గుడికి వెళ్ళి బాబాగారి పల్లకి సేవను దర్శించుకోమని బాబాగారు అయితే చెప్తున్నారు. ఈ ఒక్కటి చేయండి. ఒకవేళ పల్లకి సేవ జరగనటువంటి పక్షంలో బాబాగారి పాదాలను తాకి శరణు పొందండి. ఈ ఒక్క పని చేయండి. మీకున్నటువంటి సమస్యకు బాబాగారు ఆ రోజే పరిష్కార మార్గాన్ని తప్పకుండా చూపిస్తారండి. ఇక ఎవరైతే బాబాగారి విగ్రహాన్ని అనుకున్నారో వారి మనసులో వారి గురించి, ఆ బిడ్డల గురించి బాబాగారు చెప్తున్నారు. ఆ తండ్రి మాటల్లో విందామా? అయితే బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, నా విగ్రహం తాకిన నీవు ఎంతో అదృష్టవంతురాలివి. ఎన్నో కష్టాలనున్నా బాబా నువ్వు నన్ను రక్షిస్తావని నమ్మకంతో ఉన్నావు కదా తల్లి. ఎంత గొప్ప మనసమ్మ నీది, ఎంత ధైర్యం నీకు, ఎంత నమ్మకం నా పైన నీకు. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష. ఆ నమ్మకమే నిన్ను నా దగ్గరకు చేరుస్తుంది. ఇక నీ కష్టాలు తీరుతాయమ్మా. ఎందుకంటే నా విగ్రహ ప్రతిష్ట కోసం నా రూపాన్ని స్వయంగా నేనే శిల్పి కళలోకి వచ్చి నా దర్శనాన్నిచ్చి నా రూపాన్ని చెక్కించుకున్నాను.
అలాంటి నా రూపాన్ని నువ్వు తాకావు బిడ్డ. నా కళ్ళలోకి చూసి నీ కష్టాలు చెప్పుకున్నావు. అలాంటి నీ కోరికలు ఎలా తీర్చకుండా ఉంటాను చెప్పు. నువ్వు నన్నే చూస్తూ, నా కళ్ళలోకి చూస్తూ, బాబా నా ప్రార్థనలు నెరవేర్చు తండ్రి అని కోరావు. ఇక నీ కష్టం తీరినట్టేనమ్మా. నీ కళ్ళల్లో కన్నీరు ఆగినట్టే. ఇక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే బిడ్డ, గురువారం నా గుడికి వెళ్ళి నా విగ్రహ అవి అభిషేకాన్ని దర్శించు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నా అభిషేక దర్శనాన్ని చూసి నీ కష్టం, నీ కన్నీరు నీ దగ్గరికి రావు బిడ్డ. నీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండేలాగా ఆశీర్వదిస్తున్నాను. నీ సాయి చెప్తే అర్థమైందిగా తల్లి. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఒక శిల్పి కళలోకి వచ్చి చెక్కించుకున్న నా రూపాన్ని, నేను స్వయంగా చేయించుకున్న నా రూపాన్ని నువ్వు నీ మనసులో తలుచుకున్నావు. తప్పకుండా నీ ఇంట నేను కొలువు తీరి ఉంటానమ్మా. నీ ఆలోచనలో, నీ మనసులో ఎప్పుడూ కూడా ఈ బాబా ఉంటాడు. నువ్వు ఇక దేని గురించి కూడా దిగులు పడకు, ఏ సమస్య గురించి ఆలోచించకు. అన్నీ నేను తీరుస్తాను. నేను చెబుతున్నాను కదా తల్లి, నేను నీ ఇంటిలో కాదమ్మా, నీ ఆలోచనలో కూడా ఉంటాను. నీ నమ్మకంలో నేను ఉంటాను. నువ్వు ఏదైతే దృఢంగా నమ్ముతావో, ఏ పని జరగాలని చెప్పి నన్ను కోరుకుంటావో తప్పకుండా ఆ పనులన్నీ కూడా నేను జరిపిస్తాను తల్లి. ఇక నీ భయాన్ని వదిలేసి ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీ బాబా నీ వెంటే ఉన్నాడు. అరే ఎవరైతే ఈ బిడ్డలైతే నీ బాబాగారి విగ్రహాన్ని తన మనసులో అయితే అనుకున్నారో వారి గురించి బాబాగారు ఈ విధంగా చెప్పారండి. తన బిడ్డల నుంచి ఎక్కడికి తను వెళ్ళలేదని. మీరు ఎంత అదృష్టవంతులంటే బాబాగారి విగ్రహాన్ని శిల్పి రూపం తన రూపంలోకి వచ్చి తన రూపాన్ని తానే చెక్కించుకున్నారంటే బాబాగారు ఈ విధంగా ఉండాలి నేను అన్నటువంటి నా శిల్ప రూపాన్ని బాబాగారే ఆ శిల్పి చేత చెక్కించుకున్నారట. అంత గొప్ప విగ్రహాన్ని మీ మనసులోని అనుకున్నారు. నేను ఇష్టపడి తయారు చేయించుకున్న నా రూపాన్ని మీరు మీ మదిలో అనుకున్నారమ్మా. మీరు ఎంతో అదృష్టవంతులు. మీకు ఎల్లప్పుడూ కూడా నేను తోడుగా ఉంటానని బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఇవన్నీ కూడా తన బిడ్డలకి చెప్పాలని చెప్పడం కాదండి. బాబాగారు మనల్ని పాదుకలు తాకమన్నారు, తన విగ్రహాన్ని తాకమన్నా బాబాగారు ఎందుకు చెప్తున్నారో తెలుసా? ఇవన్నీ మీరు తాకినా తాకకపోయినా మీ కష్ట సుఖాలు యోగక్షేమాలన్నీ కూడా చూసి బాధ్యత బాబాగారికి ఎప్పుడో తన వంతు చేసుకున్నారు. మీరు మళ్ళీ ఏదో ఒక లోకంలో ఉంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఎన్నో సమస్యలు కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటారు. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం అయితే ఉంటుంది. ఇలా ఈ విధంగా బాబాగారు తన పాదుకలను లేదంటే తన విగ్రహాన్ని లేదా తన యొక్క పండ్లు పువ్వులు ఏదో ఒకటి తాకమని చెప్పి వారి సమస్యకు సరైన పరిష్కారాన్ని బాబాగారు చూపిస్తారండి.
అందుకు బాబాగారు ఇలాంటి సందేశాలన్నీ కూడా తన బిడ్డలకు పంపుతూ ఉంటారు. ఖచ్చితంగా మనం బాబాగారి సందేశం వినేటప్పుడు మన మనసులో మనం నిజంగా మనకు ఏదైతే సమస్య ఉంటుందో మనల్ని బాబాగారు ఏ విధంగా అయితే ఆలోచించి తను చూపించినటువంటి తాకమని చెప్తుంటారో, మీకు ఆ సమయంలోనే మీ మనసుకు ఏదైతే తాకాలని చెప్పి అనిపిస్తూ ఉందో దానినే తాకడం ద్వారా బాబాగారు తప్పకుండా మీ సమస్యకు సరైన పరిష్కారం అయితే తెలుపుతారండి. బాబాగారు చూపించినటువంటి ఆ పరిష్కారాన్ని కనుక మీరు కనిపెట్టినట్లయితే, ఆ మార్గంలో మీరు నడిచినట్లయితే, బాబాగారు ఏం చేయమంటున్నారో ఆయన చేసినట్లయితే మీరు ఎన్ని రోజుల నుంచో ఎన్నో రోజుల నుంచి మా అవకాట్లు పడుతున్నటువంటి సమస్య నుంచి మీరు బయటపడిపోతారు. ఎలా బయటకు వచ్చారో కూడా మనకు అర్థం కాదు. ఇన్ని రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ సమస్య ఎలా దూరం అయిపోయింది నాకు, ఏ విధంగా దూరం అయిపోయింది నాకు, దీనికి దీనికి ఇంతకు మించినటువంటి కష్టాన్ని ఎంతో అనుభవించాను. ఆ సమస్య నుంచి బయటపడడానికి ఇప్పుడు నేను పెద్దగా కష్టపడింది ఏమీ లేదు. కానీ దాని నుంచి బయటపడడానికి ఇంతకుముందు ఎంతో కష్టాలను అనుభవించాను, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఎలా దూరం అయిపోయిందని మనకి మనలో మనకే అనిపిస్తుందండి. మనకు తెలియాల్సింది ఏంటంటే దాని వెనకాల, ఆ కష్టం వెనక, ఆ సమస్య తీరడం వెనక బాబా గారు ఉన్నారు. తన బిడ్డలను రక్షించుకోవడానికి ఆ తండ్రే స్వయంగా దిగి వచ్చారు. ఆ సమస్య నుంచి మనల్ని బయటపడేసి మనం ఏదైతే బాబాగారిని మొరపెట్టుకున్నామో, మనం ఏ కోరిక అయితే బాబాగారిని కోరుకున్నామో అది తీర్చి వారికి సంతోషంగా ఉండడం చూసి, వారి ముఖంలో ఆనందాన్ని చూసి అప్పుడు బాబాగారు తిరిగి వెళ్తారటండి. అదే బాబాగారి గొప్పతనం. అందుకే బాబాగారు ఈ సందేశం చెప్పిన చిన్న పిల్లలు ఒక కథనైతే ఎలా వింటారో అంత శ్రద్ధగా వినాలి. మనము ఎన్నో సమస్యలకు అందులో చాలా పరిష్కారాలు ఉంటాయి. అర్థమైందా ఫ్రెండ్స్? అయితే ఈరోజు బాబాగారి ఈ విగ్రహాన్ని కానీ బాబాగారి పాదుకలను కానీ అనుకొని మీ మనసులో అనుకొని ఈ సందేశాన్ని విన్న ప్రతి బిడ్డ ఎంతో అదృష్టవంతురాలండి. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు ఆ తండ్రి ప్రేమను కూడా అనుకున్నారు మీరు. ఎంతో గొప్ప అదృష్టం అండి ఈరోజు ఈ సందేశంలో విన్న ప్రతి ఒక్కరికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలకి ఇచ్చినటువంటి అభయం ప్రకారం ప్రతి బిడ్డ సమస్య కూడా పరిష్కరించుకోవాలని, తన బిడ్డ అందమైనటువంటి జీవితాన్ని పొందాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది బాబా భక్తులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.